హలో అందరికీ welcome to Shannu vlogs. ఈరోజు వచ్చే సమ్మర్ స్పెషల్ recipe అయితే చూపిపోతున్నాను. ఏంటనుకుంటున్నారా? చింత చిగురు పప్పు అయితే చేస్తున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది చింత చిగురు పప్పు ఎలా చేయాలనేసి. ఈరోజు అయితే మా స్టైల్ అయితే చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. నేనైతే కుక్కర్లో అయితే చేస్తున్నాను, మీరైతే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఫోర్ ఫైవ్ విజిల్స్ పెడితే సరిపోతుంది, మెత్తగా ఉడికిపోతుంది కదా. కుక్కర్ తీసుకొనేసి అందులోకి కందిబ్యాళ్ళు అయితే నీట్గా వాష్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. అందులోకి కావాల్సినన్ని వాటర్ అయితే పోసుకుంటున్నాను. నేనైతే కొంచెం నీళ్ళగానే చేస్తున్నాను, మీకు కావాలంటే కొంచెం గట్టిగా కావాలంటే నీళ్ళు కొంచెం తక్కువ చేసుకోవచ్చు. ఇందులోకి ఒట్టిమిరపకాయలు వేసి చేస్తున్నాను. మామూలుగా పచ్చిమిరపకాయలు కూడా వేస్తారు, కాకపోతే ఒట్టిమిరపకాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా తుంచుకొని అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు, మీ కారానికి తగ్గట్టు. ఇందులోకి ఒక తెల్లగడ్డ ఎర్రగడ్డ అయితే వేస్తున్నాను. రెండు టమోటాలు కూడా కట్ చేసి అయితే వేసాను. ఇంకా చింత చిగురుని బాగా వాష్ చేసుకొని అయితే వేసుకోవాలి. చూసారు కదా చిగురు ఎలా ఉందో. ఇలాంటి చిగురు వేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి కొద్దిగా అర టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. ఇంకా కొద్దిగా నూనె అయితే వేస్తున్నాను, రెండు టేబుల్ స్పూన్లు. ఇది పొంగిపోకుండా ఉంటుంది, అలాగే బేల మెత్తగా అయితే ఉడికిపోతాయి. ఇలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు దీన్ని. ఒక విజిల్ పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే చాలు. నేనైతే ఫోర్ పెట్టాను. ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే నీట్గా ఉడికిపోతుంది. చూసారు కదా, చల్లారిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకుంటే ఇలా అయితే ఉంటుంది. ఇందులోని వాటర్ అంతా సపరేట్ చేస్తున్నాను. ఇలా సపరేట్ చేసేసుకొని పప్పు గుత్తి ఉంటుంది కదా, అందులో అంతా వెనుపుకోవాలి, మెత్తగా అయిపోతుంది. మీకు కావాలంటే ఇంకా two whistles four three whistles ఎక్కువగా పెట్టుకొని అలాగే తర్వాత అయితే పెట్టేసుకోవచ్చు. నేనైతే వాటర్ పక్కకు తీసేసి వెనుపుతున్నాను పప్పు గుత్తితో. ఇందులోకి ఉప్పు వచ్చేసి ఈ టైంలో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి, ఇప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే ముందే కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇప్పుడే వేస్తున్నాను. మీ టేస్ట్కి తగినట్లు ఉప్పు అయితే వేసుకోండి. మీకు కావాలంటే ఈ టైంలో మిరపకాయలు కూడా పక్కకు తీసేసుకోవచ్చు, కారం ఎక్కువ అనిపిస్తే. టేస్ట్ చూసుకొనేసి ఇలా చాలా సింపుల్గా అయితే అయిపోతుంది చింత చిగురు పప్పు. అది సమ్మర్లో మాత్రమే కదా ఆకు దొరికేది మనకి చింతాకు, అందుకే ఈ టైంలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. అందుకే సమ్మర్ స్పెషల్ అన్నాను. ఇంక ఇప్పుడు అదంతా మెత్తగా అయిపోయిన తర్వాత పక్కకు తీసాం కదా వాటర్ అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా నున్నగా అయిపోయింది. మరి ఎక్కువగా నున్నగా లేకోకుండా ఇలా అయితే ఉంటే బాగుంటుంది పప్పు. ఇంకైతే తిరువాత అయితే పెట్టుకుంటున్నాను, నార్మల్గా వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అందులో సాసవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, అందులో ఎర్రగడ్డ వేసుకునేసి అంత ఫ్రై చేసుకోవాలి.
నార్మల్గా అన్నిటికీ పోపు పెట్టుకుంటాం కదా, అలాగే ఇది కూడా. ఇది వేస్తేనే పప్పుకు టేస్ట్ అనేది వస్తుంది. ఇలా అంతా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతే, పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా సింపుల్గా చేసుకుని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఇష్టంగా చేసుకొని తింటారు చింత చిగురు పప్పు అంటే. మీకు కావాలంటే ఈ టైంలో ఆనియన్స్ కొన్ని ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. అంతే, పప్పు చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇది సంగట్లోకి, అన్నంలోకి, చపాతీలకి, వేటిలోకైనా బాగుంటుంది పప్పు. వేటిలోకైనా వేసుకొని తినచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.